Hello everyone, welcome back to our YouTube channel. ItsmeRuVi. Welcome back to one more vlog. ఇదైతే వీకెండ్ వ్లాగ్ అనమాట. మేమైతే బయటికి వెళ్తున్నాము. I hope మీకు తమ్నేల్ చూసి అర్థమైంది అనుకుంటున్నా ఎక్కడికి వెళ్తున్నాం ఏంటని చెప్పేసి అయితే. ఎస్, మేమైతే నుమాయిష్ ఎగ్జిబిషన్కి వెళ్తున్నాము. నేనైతే ఫుల్ ఎగ్జైట్మెంట్తో ఉన్నాను, ఎందుకంటే నేను అసలు ఇంతవరకు నుమాయిష్కి వెళ్ళలేదు. ఇది నాకు ధృవికి ఫస్ట్ టైమే అనమాట. నేను హైదరాబాద్లో 13 ఇయర్స్ నుంచి ఉంటున్నా, కానీ ఒక్కసారి కూడా వెళ్ళలేదు. అంటే ఎవ్రీ ఇయర్ వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటుండే, బట్ అసలు ఒక్క ఇయర్ కూడా పాసిబుల్ కాలేదు. సో ఫైనల్గా ఈ ఇయర్ అయితే వెళ్తున్నాం ఎగ్జిబిషన్కి. మీ ముగ్గురమే కాదు, మా అత్తమ్మ వస్తున్నారు అండ్ మా హస్బెండ్ వాళ్ళ కజిన్ అక్క అనమాట, వాళ్ళ ఫ్యామిలీ కూడా వస్తున్నారు. అందరం కలిసి వెళ్తున్నాము. మేమైతే మెట్రోకి వెళ్దాం అనుకున్నాం, దగ్గరనే కదా, ఫాస్ట్గా కూడా వెళ్ళొచ్చు అని చెప్పేసి. ఇంకా ఫస్ట్ ఇంటి దగ్గర నుంచి అయితే ఆటోలో స్టార్ట్ అయిపోయినాం మెట్రో స్టేషన్కి. మేమైతే ఇంకా మెట్రో రీచ్ అయిపోయినాము. వెయిట్ చేస్తున్నాం అత్తమ్మ వాళ్ళ కోసం అని చెప్పేసి. ఇంకా మా ధృవి అయితే ఫుల్ హ్యాపీ అనమాట, తిరగొచ్చు బయటకు వచ్చామని చెప్పేసి. మెట్రో అయితే కొంచెం ఖాళీగానే ఉంది, వీకెండ్ కాబట్టి పెద్ద రష్గా కూడా ఏం లేదు. మా ధృవి అయితే ఇంకా మంచిగా పరుగులు పెట్టేస్తూ ఉంది. ఇంకా ఇక్కడైతే మా హస్బెండ్కి ఏదో కాల్ వస్తుందంట, కొంచెం వీడియో రికార్డింగ్ ఆపేసి కొంచెం ధృవిని పట్టుకోవా అని చెప్పి చెప్తాను. అసలు ఒక ప్లేస్లో నిల్చోవట్లేదు, తిరుగుతూనే ఉంది. మేమైతే ఇంకా మెట్రో ఎక్కేసినాము. ఇంకా మా ధృవి అయితే ఫుల్ హ్యాపీ అనమాట. తనకి అమ్మమ్మ నానమ్మ ఎవరో ఒకరు ఉండాలి, ఉంటే ఇంకా మంచిగా ఆడుకుంటుంది వాళ్ళతో అయితే. ఇంకా అంతా అబ్జర్వ్ చేస్తూ ఉంది. మేమైతే ఇంకా ఫైనల్గా నుమాయిష్ దగ్గరికి రీచ్ అయిపోయినాం. నేనైతే ఫుల్ హ్యాపీ, ఎప్పుడు వెళ్తా లోపలికి అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే టికెట్స్ అవన్నీ తీసుకుంటా ఉన్నారు మా హస్బెండ్ వాళ్ళు. ఇంకా మా ధృవిని అయితే మొత్తం ఆ రోజు మా అత్తమ్మ అండ్ మా హస్బెండ్ ఇద్దరే ఎత్తుకున్నారు. నాకు ముందే చెప్పారు, నువ్వు మంచిగా చూసుకో, అంతా ఎక్స్ప్లోర్ చేయి, మేము ఎత్తుకుంటాంలే అని చెప్పి చెప్పారనమాట. మేమైతే కొంచెం ఎర్లీగానే వెళ్ళినాము, 5:30 ఆ టైంకి. ఇంకా అప్పుడే క్రౌడ్ స్టార్ట్ అయ్యింది. ఇంకా అందరినీ బయట చెక్ చేసి బ్యాగ్స్ అవన్నీ కూడా లోపలికి పంపిస్తూ ఉన్నారు. ఇంకా ఇక్కడ స్టార్టింగ్లోనే గ్లాస్ ఐటమ్ స్టాల్ అయితే ఉంది. నాకు ఎక్కడికి వెళ్ళినా సరే ఇట్లా ట్రాన్స్పరెంట్ టీ కప్స్ కనిపిస్తే కొనాలనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు అవి కొనుక్కొస్తూనే ఉంటా. ఇక్కడ కూడా ఫస్ట్ అవే చూసా కొందామా అని చెప్పేసి, మళ్ళీ వద్దులే ఆల్రెడీ ఇంట్లో చాలా ఉన్నాయని అనుకున్నా అనమాట. అంటే మా హస్బెండ్ ఒక్కడే టీ తాగుతారు కదా, అవన్నీ వేస్ట్ అని చెప్పేసి ఊరుకున్నాను. మేము ఎగ్జిబిషన్కి వెళ్ళింది జనవరి 3కి. అప్పటికి స్టార్ట్ అయ్యి జస్ట్ 2 డేసే కాబట్టి ఇంకా మొత్తం అయితే షాప్స్ అవన్నీ ఓపెన్ అవ్వలేదు. ఇంకా చాలామంది అప్పుడే స్టాక్ తెచ్చుకోవడము, రూమ్స్ కన్స్ట్రక్ట్ చేసుకుంటా ఉన్నారు. మేబీ ఇంకొక 10 డేస్ అయితే మంచిగా ఫుల్గా షాప్స్ ఓపెన్ అవుతాయి అనుకుంటా. ఇంకా నుమాయిష్లో బెడ్షీట్స్ బాగుంటాయని చాలామంది చెప్తారు. మా అత్తమ్మ కూడా ఎవ్రీ టైం తీసుకొస్తారంట. ఇంకా మేము కూడా షాపింగ్ అయితే బెడ్షీట్స్తోనే స్టార్ట్ చేసినాము. ఆ అక్క వాళ్ళు మేము కూడా బెడ్షీట్స్ తీసుకున్నాం. చాలా బాగుంది క్వాలిటీ అదంతా అయితే. ఇంకా ఇక్కడ మేమైతే బ్యాగ్స్ చూస్తున్నాం, చాలా బాగున్నాయి స్లింగ్ బ్యాగ్స్ అవన్నీ. బట్ నేనైతే ఏం తీసుకోలేదు, ఎందుకంటే మేము ఎక్కడికి వెళ్ళినా పాపతో వెళ్తాం కాబట్టి తన బేసిక్ థింగ్స్ అన్నీ బ్యాగ్లో పట్టాలి, అవన్నీ ఇందులో పట్టవు కదా, డైపర్స్, వాటర్ బాటిల్ ఇవన్నీ. ఇంకా తీసుకొని ఇంట్లో పెట్టడం ఎందుకులే యూజ్లెస్గా అని చెప్పేసి ఇంకా తీసుకోలేదు. ఇంకా మా ధృవి ఏంటంటే అక్కడ ఏం చూసినా కొనివ్వమని ఏడుస్తుంది. అంటే డ్రెస్సెస్ కూడా తన సైజ్ కాకపోయినా సరే బాగున్నాయమ్మా కొని అని చెప్పి ఏడుస్తుంది. ఇంకా అందుకని చెప్పి కిచెన్ సెట్ కొనిచ్చామన్నమాట.
ఇంకా క్రౌడ్ చాలా ఉంది, నడవలేవు ధృవి, మేము పట్టుకుంటామంటే ఇవ్వట్లేదు, తనని ఎత్తుకొని ఇవ్వట్లేదు. ఇంకా మా అత్తమ్మ ఇట్లా కనీసం హ్యాండ్ పెట్టినా కూడా వద్దు వద్దు తీసే నేను నడుస్తా అని చెప్పి గొడవ చేస్తూ ఉంది అక్కడైతే. మాకు ఇంకా ఆకలి వేసేస్తుంది, అందుకే ఫస్ట్ తినేద్దాము, తిన్నాక రిమైనింగ్ షాపింగ్ చూసుకుందాంలే అని చెప్పేసి హోటల్కి అయితే వెళ్ళాము. నేమ్ అయితే తాజ్ అని ఉంది, సో బాగుంటుందేమో అని చెప్పేసి వెళ్ళాం. అది స్టార్టింగ్లోనే ఉంది. ఇంకెళ్ళగానే మేమైతే ఆర్డర్ ఇచ్చేసినాం. నేనైతే పావు బాజీ అండ్ మా హస్బెండ్ అందరూ ఇంకా చాట్ అట్లా ఆర్డర్ ఇచ్చిరనమాట. ఇంకా వెయిట్ చేస్తున్నాము. ఇంకా ఫుడ్ అయితే వచ్చింది, కానీ ఫుడ్ అయితే వరస్ట్ అని చెప్పొచ్చు. పావు బాజీ ఏమో ఏదో కైండ్ ఆఫ్ ఫ్లేవర్ అంటే స్మెల్ లాగా అనిపించింది కర్రీ అదంతా. ఇంకా మా హస్బెండ్ ఆర్డర్ చేసుకున్న చాట్ ఏమో అసలు ప్రాపర్గా కుక్ అవ్వలేదు, బఠానీ మొత్తం అట్లనే ఉండే. మేమైతే ఇంకా ఫుడ్ తినలేదు, మొత్తం వదిలేసినాం ఆల్మోస్ట్. ఇంకా కానీ కాస్ట్ మాత్రం టూ మచ్ ఉంది, ఈచ్ ప్లేట్ 200. కానీ వర్తే కాదు, అంటే క్వాలిటీ లేదు, మెయింటెనెన్స్ అసలు ఏం లేదు, బాగాలేదు. ఇంకా ఇక్కడైతే రైడ్స్ అవన్నీ ఉన్నాయి. అసలు నాకైతే చాలా ఇష్టం. నేను ఇంటి దగ్గర జెయింట్ వీల్ ఎక్కాలని చెప్పి ఫిక్స్ అయ్యి వెళ్ళినా, కానీ అక్కడికి వెళ్ళినాక బిస్కెట్ అయిందనమాట. అంటే మా హస్బెండ్ అందరూ నేను ఎక్కం నేను ఎక్కం అన్నారు. సో ఇంకొకదాన్ని ఏం ఎక్కుతా అని చెప్పండి, అందరం ఎక్కితేనే కొంచెం ఫన్గా మంచిగా ఉంటుంది కదా. ఇంకెవరు ఎక్కకపోతే నేను కూడా ఎక్కలేదు. అప్పుడే కొంచెం ఫుడ్ తిన్నాం కదా, మళ్ళీ వామిటింగ్ అవుతుంది ఎందుకులే రిస్క్ అని చెప్పేసి ఎక్కలేదు. ఇంకా మా ధృవిని ఎక్కిద్దామంటేనేమో ఆమె సైజు రైడ్స్ ఏం దొరకలేదు, ఆమెకు కూడా మళ్ళీ వామిటింగ్ అవుతుంది కదా అని చెప్పేసి అనుకున్నాము. ఇంకా చూస్తున్నాం అనమాట, అన్నీ చాలా బాగున్నాయి అసలు. అందరైతే బాగా ఎంజాయ్ చేస్తున్నారు, గట్టి గట్టిగా మొత్తుకోవడం అసలు భలే అనిపించింది. ఇంకా మేమైతే తినేసి మళ్ళీ షాపింగ్ స్టార్ట్ చేసినాము. డ్రై ఫ్రూట్ షాప్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా మళ్ళీ మా ధృవి కదా ఒక బెలూన్ కొనిచ్చుండే అనమాట, ఊరికే అడుగుతుందని చెప్పేసి ఇంకా ఆ బెలూన్తో ఆడుతూ ఉంది. ఆ బెలూన్ కూడా ఒక జస్ట్ 5 మినిట్స్లోనే దాన్ని పగలగొట్టేసింది. మేమైతే ఇంకా నెక్స్ట్ యాక్సెసరీ స్టోర్ ఉంటే దానికి వెళ్ళినాం. అసలు ఎంత బాగున్నాయో ఐటమ్స్, చాలా పెద్దగా ఉంది స్టోర్ అయితే. అంటే ఇది ఉంది ఇది లేదనకుండా అన్నీ ఉన్నాయన్నమాట. Hair bands, rubber bands, clips, different types of earrings, అంటే ప్రతి ఒక్క కలెక్షన్ చాలా బాగుంది. ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి. ఇంకా రాజస్థాన్ ఇయర్ రింగ్స్ అని, జైపూర్ ఇయర్ రింగ్స్ అని, హ్యాండ్ మేడ్ కలెక్షన్ చాలా బాగుంది. కానీ ప్రైస్ కూడా టూ మచ్ ఉంది, అంటే బయట కంటే కొంచెం ఎక్కువనే ఉంది. అసలు బార్గెనింగ్ ఆప్షనే లేదు. ఒకప్పుడైతే బార్గెనింగ్ చేసుకుంటున్నట్టు, కానీ ఇప్పుడు అసలు లేవన్నమాట ఏ షాప్లో. ఈవెన్ క్లోతింగ్ కూడా నో బార్గెనింగ్, ఫిక్స్డ్ రేట్ అనే బోర్డ్స్ అయితే పెట్టిర్రు. ఇంకా నేనైతే మా ధృవికి కొన్ని రబ్బర్ బ్యాండ్స్ ఇట్లా క్లిప్స్ తీసుకొని బయటకు వచ్చేస్తుంటే ఇంకా మాకు మస్కటి కనిపించింది. నాకైతే చాలా ఇష్టం మస్కటిలో బాదాం మిల్క్. సో ఇంకెలాగో ఫుడ్ సరిగా తినలే కదా, బాదాం మిల్క్ తాగుదామని చెప్పి తాగుతున్నాము. చల్లగా ఉంది వద్దు ధృవి అన్న సరే మా ధృవి వినట్లేదు అనమాట. బాగుందమ్మా టేస్ట్ బాగుందమ్మా నాకు కావాలని చెప్పి ఇంకా వాళ్ళ డాడీ దగ్గర గుంజుకొని మరీ తాగుతుంది. జలుబు చేస్తున్నా అని చెప్పినా కూడా వినట్లేదు అసలు. ఇంకా నేనైతే మా ధృవిని ఇప్పుడే అనమాట ఎత్తుకోవడం, అంటే ఆల్మోస్ట్ 4 అవర్స్ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఎత్తుకుంటున్నా. తను కూడా ఫుల్ హ్యాపీ అనమాట. తనకేం తెలియకపోయినా షాపింగ్ ఇదంతా బయటకు వచ్చాము, మనుషులు ఉన్నారు, లైటింగ్ ఇదంతా చూసి ఫుల్ హ్యాపీ ఫీల్ అయింది. తనకేమో ఎప్పుడు బయటికి వెళ్ళాలి బయట తిరగాలని ఇంట్రెస్ట్, కానీ రోజు వెళ్ళాలంటే కష్టం కదా. ఇంకా మా షాపింగ్ అయితే అయిపోయింది. మేమైతే ఇంకా ఇంటికి వెళ్తున్నాం. మెట్రో ఎక్కేసినాం మళ్ళీ. అసలు ఫుల్ రష్ ఉంది మెట్రో అయితే, ప్లేస్ లేకుండే అనమాట.
ఇంకా పాప ఉంది అని చెప్పేసి ఒక అతను లేచి ఇంకా మా అత్తమ్మకైతే సీట్ ఇచ్చిండే. మేము వెళ్ళేసరికి టైం 10 o'clock అట్లా అయింది. నేను కూడా షాపింగ్ చేసినా కానీ ఏం వీడియో తీయలేనమాట. మా హస్బెండ్ పాపను ఎత్తుకునేసరికి ఇంకా షూట్ చేయడానికి వీలు లేకుండే. ఇంకా ఇంటికి వెళ్ళాక చూపిస్తా. మరీ ఎక్కువ షాపింగ్ అట్లయితే ఏం చేయలేదు, కొన్ని డ్రెస్సెస్ అవి తీసుకున్నాను అనమాట. సో చూపిస్తా ఇంటికి వెళ్ళాక ఏం తీసుకున్నా ఏంటని చెప్పేసి.
హలో ఎవ్రీవన్, సో నేను నుమాయిష్కి వెళ్ళా కదా, సో అక్కడ ఏం తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి చూపించలేదు కదా వీడియో. నాకు టైం లేకుండే, అంటే మా హస్బెండ్ పాపను ఎత్తుకోవడం వల్ల తను షూట్ చేయలేదు. సో ఇప్పుడు చూపిస్తున్నా ఏం తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి చూసేయండి. సో నైట్ వేర్ ఇది కూడా. సో ఇది క్రీమ్ వైట్, అసలు ఎంత బాగుందంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ అయితే టూ సాఫ్ట్ ఉంది. సో క్రష్ మెటీరియల్ లాగా వచ్చి ఎలాస్టిక్ లా ఉందన్నమాట. సో చాలా బాగుంది, స్ట్రెచబుల్ ఉంది. సో ఇక్కడ డీటెయిలింగ్ కూడా చాలా బాగుందన్నమాట. టాప్ ఈ లెంత్లో వస్తుంది. సో ఇక్కడ ఏంటంటే చిన్న బోలాగా వచ్చి ఇక్కడ సైడ్కి ఫ్రిల్స్ వచ్చినాయి. అండ్ హ్యాండ్స్కి కూడా అంతే అనమాట, ఫుల్ హ్యాండ్స్. ఇక్కడ మిడిల్లో ఒక ఫ్రిల్ వచ్చింది, కింద ఎలాస్టిక్ ఫ్రిల్ లాగా వచ్చింది. సో కలర్ చాలా బాగుంది, ఆఫ్ వైట్లో కదా, సో మంచిగా ఉంది. అంటే నైట్ వేర్ లాగా కాకుండా మనం బయటికి వెళ్ళినప్పుడు క్యాజువల్ అవుటింగ్స్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇది ఇట్లా వచ్చింది. సో ఇది టాప్. అండ్ ప్యాంట్ విషయానికి వస్తే కూడా సేమ్ లైక్ ఏమంటారు కార్డ్ సెట్ లాగానే. ఇది కూడా స్ట్రెచబుల్ ఫ్యాబ్రిక్, చాలా బాగుంది. సో ఇది సింపుల్గానే ఇచ్చారు, విత్ ఎలాస్టిక్ వచ్చింది. అండ్ కింద మాత్రం ఇట్లా రఫుల్ డీటెయిలింగ్ వచ్చిందనమాట. సో చాలా బాగుంది ఫ్యాబ్రిక్ అయితే, అంటే బాడీ కంఫర్ట్గా ఉండేలా ఉంది. నైట్ వేర్ మాత్రం ఒకటే తీసుకున్నాను. అండ్ టాప్ అనమాట, ఇదొకటి రెగ్యులర్ వేర్ కోసమే తీసుకున్నాను. ఇది ఒకటి గ్రీన్ విత్ లేస్ డీటెయిలింగ్ వచ్చింది అనమాట. వీ నెక్ వచ్చి చాలా బాగుంది వేసుకొని చూస్తే కూడా. So knee length top. So colour చాలా బాగా అనిపించింది నాకు, బాగుంటుంది అని చెప్పేసి తీసుకో అంటే ఇంకా నేను ఇది తీసుకున్నాను అనమాట. ఇది ఒక టాప్. అండ్ ఆల్సో ఇదనమాట. ఇది అది same, just colour and design difference అంతే. నాకు బ్లాక్ కూడా చాలా ఇష్టము, సో అందుకే బ్లాక్ తీసుకున్నా. చూసా రెండింటికి సేమ్ అనమాట, ప్యాటర్న్ అంతా సేమ్. ఇది కూడా లేస్ డీటెయిలింగే వచ్చింది. సో నేను తీసుకున్న డ్రెస్సులు మాత్రం ఇవే అనమాట. మేమేమనుకున్నామంటే ఫస్ట్ ఒకసారి వెళ్ళి చూద్దాము, మళ్ళీ ఎండింగ్ ఉంటుంది కదా, అంటే ఫెబ్లో ఒకసారి మళ్ళీ వెళ్దామన్న ప్లాన్తో ఎక్కువ ఏం తీసుకోలేదన్నమాట. నేను తీసుకున్నా. అండ్ బెడ్షీట్స్ తీసుకున్నాము. ఇప్పుడు నా దగ్గర బెడ్షీట్స్ లేవన్నమాట, అత్తమ్మ దగ్గర బెడ్షీట్స్ ఉన్నాయి. అండ్ ఫ్రిడ్జ్ కవర్ ఒకటి తీసుకొని ఉండే, అది ఆల్రెడీ దానిపైన వేసేసినాం, అందుకే షూట్ చేయలేదు. మళ్ళీ ఇంకొకటి మా అద్దరికి ఒక టాయ్ అదే కిచెన్ సెట్ తీసుకున్నాము. అది ఆల్రెడీ విరిగిపోయినాయి, ఆల్రెడీ సగము 2 days అవుతుంది, ఆల్రెడీ విరగ్గొట్టేసింది కూడా. అండ్ నెక్స్ట్ పాప కోసం హెయిర్ క్లిప్స్ అనమాట. ఎవ్రీ టైం తీసుకుంటానే ఉంటాం, మంత్లీ ఒక్కసారైనా. అసలు తెలియదు ఎటు పోతాయో తెలియదు, మళ్ళీ అసలు క్లిప్సే ఉండవు. అందరికీ మోస్ట్లీ ఇదే ప్రాబ్లం ఉండి ఉంటుంది కదా. సో ఇవి 2 పేర్స్ తీసుకున్నాను అనమాట. అండ్ ఈ యొక్క చిట్టి సైడ్ క్లిప్స్ అనమాట. సో ఇట్లా పెట్టడానికి మా ధృవికి, నాకు కాదు. సో ఇది కూడా చాలా బాగా అనిపించినాయి, చూపిస్తాయి క్లియర్గా. సో విత్ పాలతో వచ్చింది, చుట్టూ స్టోన్స్ వచ్చినాయి. ఈ హెయిర్ బ్యాండ్స్ తీసుకున్నా, అంటే తనకి రెండు పిలకలు వేసినప్పుడు బాగుంటుందిలే వైట్ మీదికి, ఎక్కువ వైట్ వేస్తుంటాం కదా, సో వైట్ రెగ్యులర్గా మ్యాచ్ అవుతుంది అని చెప్పేసి వైట్ అండ్ ఈ పింక్ తీసుకున్నా అనమాట. ఈ 2 పేర్స్ తీసుకున్నాం అనమాట. సో ఇది కూడా బాగున్నాయి. అండ్ ధృవి కోసం బ్యాంగిల్స్, తనకు అసలు ఇలాంటి బ్యాంగిల్స్ నేను ఎప్పుడు తీసుకోలేదు బ్యాంగిల్స్. సో ఫస్ట్ టైం తీసుకున్నా ఈ బ్యాంగిల్స్. సో నాకు చాలా మంచిగా అనిపించినాయి. అంటే సింగిల్ బ్యాంగిల్ ఏమైనా వేయొచ్చు కదా గోల్డ్ లంగా వాటి మీదకి అని చెప్పేసి ఇవి ఒక 4 బ్యాంగిల్స్ తీసుకున్నాను. అండ్ మెయిన్ హెయిర్ బ్యాండ్స్, ఇవి ఒక 10 ప్యాకెట్స్ తీసుకోవాలంటా నేను, అన్ని కలర్స్ మ్యాచ్ అయ్యేలాగా. కానీ ఎప్పుడు చూసినా ఓన్లీ అన్ని ఇట్లా డబల్ పోయి ఓన్లీ సింగిలే మిగులుతుంది అనమాట. సో అందుకని ఈసారి మొత్తం బ్లాక్ తీసుకున్నా, ఇంకా బ్లాక్ అయితే సెట్ అయిపోతుంది అని. ఇప్పుడు మల్టీ కలర్ తీసుకుంటుంది, అందులో ఒకటి పోయి ఒకటి మిగులుతుంది, పెట్టడానికి సెట్ అవ్వట్లే. అందుకని ఈసారి మొత్తం బ్లాకే తీసుకున్నాను అనమాట. సో ఇది ఇంకా అంతే, నేను ఇంతకన్నా ఎక్కువైతే ఏం పర్చేస్ చేయలేదు. నెక్స్ట్ టైం కంపల్సరీ వెళ్ళాలనుకుంటున్నాము, ఫిబ్రవరి అట్లా వెళ్తాము. సో అప్పుడు ఎక్కువ పర్చేస్ చేద్దాం అనుకుంటున్నా. సో అదే అనమాట. I hope మీకైతే ఈ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా, మా షాపింగ్ అదంతా. సో నచ్చితే ప్లీజ్ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.